అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పులివెందుల పులిబిడ్డగా చెప్పుకుంటా ఉంటాడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది ఆయన పరిస్థితి సొంత నియోజకవర్గంలో ఏ రకంగా ఉంది, కడప జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఎందుకంటే మొన్న కడప జిల్లాలో జరిగినటువంటి టీడీపీ మహానాడుకి పెద్ద ఎత్తున జనాలు వచ్చినటువంటి పరిస్థితి, అంత బ్రహ్మరథం దక్కడానికి ఉన్నటువంటి కారణాలేంటి? రాయలసీమలో జగన్మోహన్ రెడ్డికి భారీ పతనానికి ఉన్నటువంటి కారణాలేంటి? సొంత కడప జిల్లాలో కూడా దాదాపుగా కేవలం పది స్థానాల్లో కేవలం మూడు స్థానాలకే పరిమితం కావడానికి ఉన్నటువంటి రీజన్స్ ఏంటి? వన్ ఇయర్ ఎన్డీఏ పరిపాలన ఏ రకంగా ఉంది? జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఎలా చూస్తున్నారు? కూటమి పరిపాలన ఎలా చూస్తున్నారు? సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఉన్నటువంటి రోడ్డు పార్ట్ ఏంటి? టీడీపీకి ఉన్నటువంటి మైనస్లు ఏంటి? టీడీపీ మహానాడులో nara lokesh గారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అప్పజెప్పట అప్పజెప్పకపోవడానికి ఉన్నటువంటి కారణాలు ఏంటి? ఇవన్నీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పార్థసారథి గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, మీరు పులివెందుల ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి వన్ ఇయర్ నిండిపోయింది. ఇప్పుడు ఏంటి పులివెందులలో పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదు పులివెందుల ఎమ్మెల్యేగా. ఏంటి పులివెందులో ప్రజలు ఏమనుకుంటున్నారు? అందులోనూ మొన్న కడపలో మహానాడు జరిగింది. ఆ మహానాడులో మీరు కూడా నాయకత్వం వహించారు. ఆ మహానాడు ఫుల్ సక్సెస్, ఆ జోష్లో ఇంకా ఉన్నట్టున్నారు మీరు.
అవును,
ఆ అంతగా సక్సెస్ గారు అనుకున్న రీజన్స్ ఏంటి అసలు?
అంటే జగన్ పీడ ఈ రాష్ట్రంలో విరగడ కావడమే ఆ సక్సెస్కు ప్రధానమైన కారణం. ప్రజలు మార్పు కోరినారు. రెండు వేల ఇరవై నాలుగులో భయంకరమైన సునామీ వచ్చింది. ఆ విజయోత్సాహాన్ని జరుపుకోవాలనే ఉత్సాహంతో రాయలసీమ నాలుగు చెరువుల నుంచి అసంఖ్యాకంగా వచ్చినారు లక్షలాది జనం ఒక రాయలసీమ నుంచే.
అవును.
అక్కడ స్టేజీ వరకు రాలేక ఎక్కడికక్కడ కడప శివార్లలో పులివెందుల నుంచి వచ్చే ఒక రోడ్డు, జమ్మలమడుగు నుంచి వచ్చే ఒక రోడ్డు, ప్రొద్దుటూరు నుంచి వచ్చే ఒక రోడ్డు, తిరుపతి నుంచి వచ్చే ఒక రోడ్డు, నెల్లూరు నుంచి వచ్చే ఒక రోడ్డు, ఇక్కడ మదనపల్లి బెల్ట్ నుంచి ఒక రోడ్డు, రోడ్లన్నీ జనసముద్రం అయిపోయాయి. ఎక్కడికక్కడ దిగ్బంధం అయిపోయినారు, రాలేకపోయినారు. అక్కడ జ స్టేజీ దగ్గర ఉండే జనం అంతా కలిస్తే కడప ఒక సముద్రం, జనసముద్రం మాదిరి కనపడినది.
అవును. అంటే సహజంగా కడప అంటే అది జగన్మోహన్ రెడ్డి కోట అనుకుంటారు. అలాంటి కోటలో మహానాడు పెట్టడమే ఒక పెద్ద ఇది. అంటే పోయినసారి ఏదో ఎమ్మెల్యే ఎన్నికలు అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు సీట్లు వచ్చాయి కాబట్టి పెట్టారా, లేకపోతే ఏంటి అసలు రీజను?
కోట లేదు, కాటు లేదు. కోట గీట అవన్నీ తుత్తునీళ్ళు అయిపోయినాయి. పేక మేడలా కూలిపోయింది కూలిపోయింది. మొన్న కూడా ఈ కాంగ్రెస్ వీళ్ళు రాజశేఖర రెడ్డి వాళ్ళ డాటర్ పోటీ చేయకుండా ఉండి ఉంటే
సో షర్మిల గారు ఎంపీగా పోటీ చేయకుండా ఉంటే.
ఆ ఎంపీ సీటు కూడా వచ్చేది.
అవునా?
లక్ష నలభై రెండు వేల ఓట్లు ముఖ్యంగా తెలుగుదేశం ఓట్లు చీల్చింది.
సరే, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూస్తే కడప జిల్లాలో పదికి పది సీట్లు వైసీపీవే. కానీ మొన్న ఎన్నికల్లో మాత్రం ఏడు సీట్లు కూటమి గెలిస్తే వైసీపీ మూడు సీట్లకే పరిమితమైంది. ఎందుకు ఆ పరిస్థితికి ఉన్న కారణాలు ఏంటి? రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి మధ్య తేడా ఏంటి అసలు?
అంటే మేము అప్పుడు జన్మభూమి కమిటీల్లో బాగా అది చెడ్డ పేరు వచ్చింది ఒకటి. ఇతను జగన్ సుదీర్ఘమైన పాదయాత్ర చేసి అవన్నీ అబద్ధాలన్నీ చెప్పినాడు. అడిగిన వారికి అడగని వారికి ఏదో ఒక్కసారి ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ అంటే ఒక్క అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇచ్చిన తర్వాత తెలిసింది ఎంత తప్పు చేసినామో. ఇంకా మళ్ళీ ఆ పొరపాటు చేయరు, జీవితంలో చేయరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
ఇప్పుడు పులివెందులలో ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి పోతానని బహిరంగంగానే చెప్తున్నాడు. అక్కడ ఏమైనా చర్చ ఉందా అసెంబ్లీకి పోవట్లేదు మా ఎమ్మెల్యే అనేది?
రాజ్యాంగ నియమం ప్రకారము ప్రతిపక్ష హోదా రాదు, అది అతనికి తెలుసు. అతను ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు ప్రతిపక్ష పార్టీ సభ్యుల్ని హింసించినాడు, అసభ్యంగా మాట్లాడినాడు. ఇప్పుడు గుండెలు కావద్దు, పిరికి పంద. పులివెందుల ప్రజలు నీ మీద నమ్మకంతో ఎమ్మెల్యే గెలిపించినారు. నీకు ధైర్యము సాహసము ఉంటే, పులివెందుల ప్రజల మీద రాష్ట్ర ప్రజల మీద ప్రేమ అభిమానం ఉంటే ఈ రాష్ట్ర సమస్యలు ప్రస్తావించు అసెంబ్లీలో, నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేయి, హేతుబద్ధంగా ఎక్కడ లోపముందో ఎలా చేయాలనో సలహాలు. తెలుగుదేశం పార్టీ నీ సలహాలను తీసుకునే దానికి సిద్ధంగా ఉంది.
సార్, మీరు పులివెందుల ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అడుగుతున్నాను. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, వైసీపీ పార్టీ పెట్టేనాడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత వచ్చిన బై ఎలక్షన్స్లో విజయమ్మ గారిని ఎమ్మెల్యేగా నిలబెట్టారు. మరి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విజయలక్ష్మి గారిని, విజయమ్మ గారిని పక్కన పెట్టి మరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పోటీ చేశారు అంటే ఏం చెప్తారు? ఎందుకంటే పార్టీ ప్రెసిడెంట్ ఆయనే, ఆయన ఎక్కడ కావాలనుకుంటే అక్కడ పోటీ చేసే అవకాశం ఉంది. కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న విజయమ్మ గారిని వైజాగ్ ఎంపీగా పంపించి తను పులివెందులో పోటీ చేశాడు. కారణం ఏంటి?
వాళ్ళ తల్లి ఎట్లు ఓడిపోతుంది, ఓడిపోయినా అని ఏం అవసరం, పులివెందుల తప్ప వాళ్ళు ఎక్కడా గెలిచినట్టు వాళ్ళ చరిత్రలో లేదు.
ఓకే,
ఇప్పుడు వాళ్ళ ఫాదర్ కూడా అంటాను, నేను రాయచోటికి పోతాడు ఆడికి పోతాడని, పోయింది లేదు, సచ్చింది లేదు.
ఎవరు? రాజశేఖర రెడ్డి గారా?
వాళ్ళ ఫాదర్ని కూడా అప్పుడు అంటారు, నేను టాకు మేము రాయచోటి అయినా నిలబడతాం, ఏడైనా నిలబడతామని.
రాజశేఖర రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారు పులివెందులో తప్ప ఇంకెక్కడ గెలవలేరా?
బావిలో ముస ఎక్కడ గెలవలేరు, ఎందుకు గెలుస్తారు? వాళ్ళ అమ్మాయి ఏమైంది విశాఖపట్నం పోయి తొంభై రెండు వేలు తొంభై ఎనిమిది వేలతో ఓడిపోయింది. అంత సీన్ ఏం లేదు వాళ్ళకు.
అంటే కాదు సార్, టీడీపీకి ఇన్ని దశాబ్దాల అనుబంధం ఉంది, అనుభవం ఉంది, ఎందుకు ఆ పులివెందుల సీట్ని క్యాప్చర్ చేయలేకపోతుంది టీడీపీ?
అది చంద్రబాబు నాయుడు గారిని అడిగితే, మా పెద్ద ఆయన్ని అడిగితే ఆయన్నే బాగుంటుంది.
దానికి సమాధానం ఆయన దగ్గరే ఉంది.
అంటే అది పులివెందుల్లో ఉన్న మీ దగ్గర కదా ఉండాల్సింది.
మా దగ్గర ఉండాలి. మా సమాధానానికి ఆయన తీసుకోవడం లే, స్వీకరించడం లే. మా పెద్ద ఆయన తండ్రి వంటి వాడు. ఆడ మా కమ్యూనిటీ ఎక్కువ ఉంది. రెడ్లల్లో సబ్ క్యాస్ట్లు ఉన్నాయి. మాది పెడకంటి సబ్ క్యాస్ట్.
ఓకే.
నలభై ఆరు వేల ఓట్లు ఉన్నాయి. కడప జిల్లాలో ఎక్కువ ఓట్లు ఉండేది పులివెందుల నియోజకవర్గం. మొత్తం డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఐదు వేలు ఉన్నాయి. సముచితమైనటువంటి ప్రాధాన్యం మా కమ్యూనిటీకి ఏ పార్టీ కల్పించడం లే.
ఓకే.
భారతదేశంలో కుడి నుంచి ఎడం వరకు ఉండే పార్టీలు, రాష్ట్ర పార్టీలు కానీ జాతీయ పార్టీలు కానీ ఏ రోజు మా పెడకంటి సామాజిక వర్గం పట్ల శ్రద్ధ చూపడం లే. అయినా కానీ మా వాళ్ళే ఉంటారు అన్ని పార్టీలలో శ్రమించి పనిచేస్తుంటారు. ఏ రోజైతే మా వాళ్ళు కన్సాలిడేట్ అయ్యి ఒక గుద్దు గుద్దితే జగన్ కోట అంటున్నారు కదా, అది కోటో పేటో పేక మేడో బద్దలు అవుతుందో లేదో అప్పుడు తెలుస్తుంది.
ఆయన కూడా రెడ్డేగా, ఆయన కూడా రెడ్డేగా.
ఇంకంతా అడ్డమైన వాళ్ళు రెడ్డి పెట్టుకుంటారు. రెడ్డి కాదు, అతను క్రైస్తవుడు. మాకు అతనికి అలాంటి సంబంధం లేదు. హిందూ వ్యవస్థలో అవి అవిభక్త కుటుంబంలో భాగస్వాములు అయ్యి కాపులుగా ఉండే రెడ్డి, కమ్మ, వెలమ, బలిజ, తెలగ, కొండరెడ్డి, కొండ కాపు ఇటువంటి వాళ్ళే మా సోదరులు. ఇంకా తొలి దశలో జారిపోయినారు, దాచిపోయి వివిధ పన్నారు, వాళ్ళంతా కాపులే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి కాదంటారు అంతేనా?
కాదు కదా. అయితే మా వెంకటేశ్వర స్వామి లడ్డు ఎందుకు తీసుకోలే? మా ఆంజనేయ స్వామి సింధూరం ఎందుకు పెట్టుకోలే? మా గంగమ్మ దగ్గర ఎందుకు పూజ చేసుకోవడంలే? అది క్రైస్తవమనే సపరేట్ జెరూసలేంలో పుట్టింది. వాళ్ళ పేర్లు డేవిడ్, ఏసయ్య, మోసెస్సు, ఏసా, లూకా, లూథరు అట్లా ఉంటాయి. ఆ పేర్లు పెట్టుకోవాలి, మా పేరు కూడా పెట్టుకోకూడదు. జగన్ అనేది హిందూ పేరు, ప్రజలను వంచేదానికి, హిందూ ఓట్లు కొట్టేసేదానికి తప్ప ఏం కాదు. మావాడు కాదు, ఒరిజినల్ రెడ్డి కాదు, ఓట్ల కోసం పెట్టుకున్నాడు. మా వాళ్ళంతా కూడా ఆ ప్రవాహ భావ ప్రవాహంలో కొట్టుకొని పోవద్దు, మనవాడు కాదు. ప్రవాహ వేగానికి కరిగిపోయే మట్టి ముద్దల్లా ఉండొద్దు, పేడ ముద్దల్లా ఉండొద్దు. మనం మనంగానే ఉన్నాం, అరువు తెచ్చుకోవద్దు, మనవాడు కాదు.
కానీ పులివెందుల ప్రజలు పదే పదే యాక్సెప్ట్ చేస్తున్నారుగా జగన్మోహన్ రెడ్డి గారిని.
వాటం లేక దిక్కు లేక మా వాళ్ళు ఎవరు సూటిగా తీసుకోలే మావాడు కాదు అని. ఏ రాజకీయ పార్టీకి దానికి సహకారం ఇవ్వడం లే. వాడు అన్నీ విడమరిచి చెప్పాలి కదా. ఇప్పుడు మా మా పద్ధతిలో లేరు, మా సంస్కృతిలో లేరు, మా ఆచారంలో లేరు, మా వ్యవహారంలో లేరు, మా వివాహంలో లేరు, మా పూజలో లేరు, మా పునస్కారంలో లేరు, మా కర్మకాండలో లేరు, మా సత్యనారాయణ వ్రతం లేరు, మా వెంకటేశ్వర స్వామి భజనలో లేరు. ఎట్లా మా వాళ్ళు అవుతారు? ఒకటన్నా కలవాలి కదా.
అవును, అదేలేండి.
బొట్టు లేదు, తాలిబొట్టు లేదు, పసుపు తాడు లేదు, లడ్డు లేదు, గుండు లేదు, కట్టు లేదు, బొట్టు లేదు, ఏమీ లేదు. సర్కస్లో కదా లాస్ట్లో చివరిలో బఫూన్ మాది వేస్తాడు చూడు వేషం, నేను పైలువాడిని అని, అట్లా ఆ బఫూన్లా నేను హిందువుని అని ఆటలాడుతున్నాడు.
ఇప్పుడు మీరు పులివెందుల్లో రాజకీయ కార్యక్రమాలు చేసుకోగలరా?
ఎందుకు చేసుకోలేము? వాళ్ళ ఫాదర్ నుండి ఎప్పుడు చేసినాం, అతను నుండి ఎప్పుడు చేసినాం, ఎప్పుడైనా చేస్తాం, ఎందుకు చేయలేము?
అంటే అక్కడ ఫ్యాక్షనిజం కల్చర్ ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడితే అక్కడ ఉన్న వాళ్ళు తిరగబడతారు, అక్కడ అవసరమైతే కత్తులు వేస్తాయి, బాంబులు పడతాయి, ఇలా చాలామంది చెప్పుకుంటూ ఉంటారు కదా. అందుకని.
కత్తులు లేచినాయి, బాంబులు లేచినాయి, తుపాకులు ఓపెన్ అయినాయి, తుపాకులు గర్జించినాయి, ఇవన్నీ నరికినారు. వివేకానంద రెడ్డి వీళ్ళపైన డైయింగ్ డిక్లరేషన్ వేశాడు. మా తమ్ముని చంపిన కేసులో భారతీ నాయన డాక్టర్ ఈసీ గంగిరెడ్డి, అవినాష్ నాయన, వైఎస్ భాస్కర్ రెడ్డి ముద్దాయిలు. ఇక్కడ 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 ఇవన్నీ అవే. మీరు అనుకునేంత అంత ఫైల్వాన్ కాదు. వంచన చేస్తాడు మా వాళ్ళు. కనుక్కోవాలి, కనుక్కోవాలంటే ఒకే ఒక్కటి. ఇప్పుడు ఈ రెడ్డి, కమ్మ, వెలమ, బలిజ, తెలగ, కొండరెడ్డి, కొండకాపు వీళ్ళందరికీ పూర్వపురుషుడు ఎవరు? దుర్జయ మహారాజ్ సంతతి చరిత్రలో ఉంది.
కానీ ఒక విషయం సార్, లీడర్లు లేకనా తయారు చేసుకోకనా ఎందుకు జగన్మోహన్ రెడ్డి లేదా రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఎదుర్కొనేటువంటి లీడర్ని పులివెందులో టీడీపీ తయారు చేసుకోలేకపోతుంది?
ఇప్పుడు అప్పుడు తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో జెండా కట్టే మొగోడే లేడు.
ఓకే.
రొమ్ములు చరిచి రణ నినాదం చేసి వాళ్ళకు వ్యతిరేకంగా నిలవన్యాం. విజయమో వీరస్వర్గమో తేల్చుకున్నాం రాంటి ప్రజాస్వామ్య పద్ధతిలోని తేల్చుకున్నాం. మూడు జడ్పీటీసీలు గెలిచాం, రెండు మండలాలు గెలిచాం, అనేక పంచాయతీలు గెలిచాం. తొంభై ఆరులో వాళ్ళకు అయిపోయింది, రాజకీయంగా సమాధి చేయబట్టినారు. ఏదో టెక్నికల్గా వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకొని బయట పన్నారు రాజశేఖర రెడ్డి. మళ్ళా ఎలక్షన్లలో కూడా అంతే టెక్నికల్గా మేనేజ్ చేసుకొని బతికితిరా బతుకు జీవుడా అని బయట పన్నాడు. ఇరవై రెండు వేలతో ఫస్ట్, ఐదు వేలతో, మళ్ళీ ఇరవై రెండు వేలు, మళ్ళీ యాభై ఆరు వేలతో. ఈ రాష్ట్ర ప్రజలు అనుకునేంత బలవంతుడు కాదు.
ఓకే.